నమస్కారం. కుత్తుకలు కోసే కత్తులతో సహవాసమా? గొర్రె కసాయితో పొత్తు పెట్టుకుంటే ఆ కసాయి ఆ గొర్రెను వేట వేయడం మానేస్తాడా? గొర్రెలు గొర్రెలు పోట్లాడుకుంటూ కసాయిలకు బలవ్వడమా? ఈ గొర్రెలు గొర్రెలు ఒక్కటై పొట్టేలుగా మారి ఆ పొట్టేలుకున్న కొమ్ములతో కసాయిల అగడాలకు అడ్డికట్ట వేయలేవా అంటూ ఎందరో ఆశావాదులు తమ భావనలను వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లోని దళితులు, బహుజనులు, తాడిత పీడిత బాధిత వర్గాలన్నీ ఒక్కటై పోరాడాలని తమ ఆశాభావాన్ని గత ఎనభై సంవత్సరాలుగా వ్యక్తం చేస్తూనే ఉన్నారు. వీళ్ళందరికీ మార్గదర్శకులైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ మా రామ్ మనోహర్ లోహియా గారు కూడా ఆంధ్రప్రదేశ్లో చేసిన వివిధ ప్రసంగాల్లో ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వము, ప్రభుత్వ అధికారము, సంపద ఒకటి రెండు వర్గాల చేతుల్లోనే కేంద్రీకృతమై ఉంది. ఆ రాజ్యాధికారంలోని మార్పు వస్తే తప్ప ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని వర్గాలు వృద్ధి చెందలేవు. ఆ రాజ్యాధికారంలోని మార్పు రావాలంటే ఆంధ్రప్రదేశ్లోని దళితులు, బహుజనులు, మిగిలిన అణచే అణచవేయబడ్డ తాడిత పీడిత బాధిత వర్గాలై అన్నీ ఒక్కటై పోరాడాలి. రాజ్యాధికార మార్పుకు కలిసికట్టుగా పోరాడి సాధించాలి అని ప్రయత్నాలు చేశారు. అయితే అప్పట్లో సరి అయిన నాయకుడు లేక వారి పోరాటాలు ఫలించలేదు. అయితే వారు కొన్ని మాటలు కూడా అంటారు, ఏ రోజుకైనా ఈ అణచవేయబడ్డ వర్గాల నుండి సరి అయిన నాయకుడు రాక మానడు. ఆ వచ్చిన నాయకుడు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న తాడిత పీడిత బాధిత వర్గాలను, దళితులను ఒక్కడి చేయక మానడు. ఏ ఆ ఒక్కడి చేసిన రోజున రాజ్యాధికారంలోని మార్పు రాక మానదు. అప్పుడే సమాజంలోని సంపద అన్ని వర్గాలకు చెందుతుందని వాళ్ళు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆ వాళ్ళు వ్యక్తం చేసిన ఆశాభావంలోని భాగంగానే నేడు జనసేన పార్టీ అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్, బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షురాలు శ్రీ మాయావతుల మధ్య జరిగిన చర్చలు, ఆ రెండు పార్టీలు కలిసి తెలుగు రాష్ట్రాల్లో కలిసి పోటీ చేయబోతున్నాయి అనే ప్రకటన కూడా ఇందుకు సంబంధించిందిగానే నేను భావిస్తున్నా. అయితే వీళ్ళిద్దరు జరిగిన పొత్తుతో పవన్ కళ్యాణ్ సీఎం అయిపోతున్నాడని లేదా మాయావతి ప్రధానమంత్రి అయిపోతుందని నేను చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే అది ప్రత్యేక చర్చనీయాంశం. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ పాలకుల కుయ్యొత్తులకు లోబడి, పాలకులు పెట్టే ప్రలోభాలకు లాబ లోబడి ఈ దళితులు, బహుజనులు, అణచవేయబడ్డ మిగిలిన తాడిత పీడిత బాధిత వర్గాలని తమలో తామే కొట్టుకుంటూ, తిట్టుకుంటూ, కలహించుకుంటూ రాజ్యాధికారానికి దూరమైపోతున్నారు. ఇంతకాలానికి రెండు బలమైన సామాజిక వర్గాల మధ్య పొత్తు కలవబోతున్నదంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఇదే రాబోయే మార్పులకు సంకేతము అని పాలకులకు పాలకులకు కరపత్రికలా ఉన్న కులయ కుల మీడియా కూడా తెలుసు. అందుకనే ఇటువంటి కలయికను వాళ్ళు ఎప్పుడూ ఆహ్వానించరు, ఆహ్వానించి చర్చలు పెట్టరు. ఎందుకంటే ఈ బలమైన సామాజిక వర్గాలు కలిస్తే అది పాలకుల కోటలకు బీటలు వారుతాయి, బీటలు వారితే తమ ఆధిపత్యానికి గండు పడుతుంది. అందుకనే ఈ పొత్తులను ఎప్పటికైనా నిరంతరం అణచవేయటానికే ప్రయత్నిస్తారు. ఈ పొత్తులపై పన్నీరు జల్లులు చల్లరు, విషపు జల్లులనే చల్లుతారు. పాలకులు పెట్టే ప్రలోభాలకు, పాలకులు మీడియా చేసే విష ప్రచారాలకు ఈ అణగారిన వర్గాలు, దళితులు, తాడిత పీడిత బాధిత వర్గాలన్నీ కూడా లోను కాకుండా కలిసికట్టుగా పోరాడి జయాపజయాలను పక్కన పెట్టి కలిసికట్టుగా ఉన్న రోజున పాలకుల ఆగడాలకు అంతం పలుకుతుంది, పాలకుల ఆధిపత్యానికి గండు పడుతుంది. లేకపోతే తరతరాలుగా పల్లకి మోస్తు మోస్తున్నట్లే భావి తరాల్లో కూడా మన బిడ్డలు కూడా ఈ పాలకుల పల్లకీలు మోయాల్సే వస్తుంది. మీ ఈ అణగారిన వర్గాలు, దళితులు, బహుజనులు అందరూ కలిసి పోరాడి రాజ్యాధికారము చేజిక్కించుకున్న రోజున సమాజంలోని సంపద సమాజంలోనూ ఉన్న అన్ని వర్గాలకు సమానంగా పంచబడుతుంది. ఆ రోజునే ఈ వి మన అందరి ఐక్యతను కోరుకున్న మహానుభావుల ఆత్మకు శాంతి చేకూరుతుంది. అదే మనం వాళ్ళందరికీ ఇచ్చే నిజమైన గిఫ్ట్గా, నిజమైన శిష్యులు మన ఒక నిజమైన గురువుకి ఇచ్చే శిష్యుడు ఇచ్చే ప్రతిఫలంగా భావించాలి. అటువంటి ఐక్యతను ఈ అణగారిన వర్గాలు చూపించాలని, ఈ చూపించడానికి అవసరమైన నాయకత్వ లక్షణాలను జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, మాయావతి ఈ వర్గాలకు, ఈ వర్గాలలో ఉన్న యువతకు కల్పించాలని కోరుకుంటూ, ఇలా ఐక్యత పది కాలాల పాటు ఉంటాదని, ఉండాలని ఆశిస్తూ జై హింద్.